నన్ను మోసం చేసావు కదా.
What's wrong with you?
అయితే ఇప్పుడే పెళ్లి చేసుకో.
పెళ్ళా? No no about.
పెళ్లి గురించి మాట్లాడు.
నో, ఇప్పుడే కాదు.
ప్లీజ్ సే ఎస్ రా. ఇక్కడ చూడు, నన్ను చూడు.
నాకు పెళ్ళి వద్దు, పిల్లలొద్దు.
Don't worry, everything will be fine.
Get rid of the shit.
నా బిడ్డ, మన బిడ్డ.
కాలర్ వదులు, వదులు దామిని.
నో.
నాకు కోపం వస్తుంది. కాలర్ వదులు.
నో. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆ!
పద, హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేపిద్దాం. దామిని రా. దామిని ప్లీజ్, చెప్పిన మాట విను, వెళ్దాం పదా. దామిని, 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 దామిని. ఆ తర్వాత?
చచ్చాను. అదిగో ఆ బావిలోకి తీసుకెళ్లి పాతాడు.
ఓ సారీ దామిని, వినడానికే చాలా బాధగా ఉంది. అనుభవించిన దానివి ఎంత బాధపడుంటావు.
చచ్చిపోయిన దానికి సారీ ఎందుకు?
Bloody animal fellow. అదే నేనయ్యుంటే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునేవాణ్ణి.
All men are good until they get a chance.
No no,
అందరూ దొంగ వెదవలే, ఇంక్లూడింగ్ you.
ఏ అలా ఎందుకు అంటున్నావు? I respect women. నాకు మా అమ్మంటే చాలా ఇష్టం. నా పిల్లాన్ని కూడా అమ్మలా చూసుకుందాం అనుకున్నా.
అందరూ అంతే. పెళ్ళామింట్లో సేఫ్గానే ఉంటుంది. గర్ల్ ఫ్రెండ్ని వాడుకొని చంపేస్తారు. గర్ల్ ఫ్రెండ్ అయిన పాపానికి దాన్ని చంపేస్తావా?
హే కూల్, రిలాక్స్. నీ బాయ్ ఫ్రెండ్ను పట్టించే బాధ్యత నాది. తర్వాత ఏమైనా చేసుకో.
చేస్తాన్రా. గుర్తొచ్చిందా ఎవరిని చంపేశావో అని?
ఏ, నేను చెప్పడం ఏంటి? నన్ను నీ బాయ్ ఫ్రెండ్గా ఊహించుకున్నందుకు నన్నే హంతకుడుగా మార్చేసావా? నాకు అసలు గర్ల్ ఫ్రెండే లేదు. నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు?
నువ్వేరా,
నేనేం చేయలేదు దామిని.
నువ్వేరా చంపేసింది. చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
దామిని ప్లీజ్ కూర్చొని మాట్లాడుకుందాం ప్లీజ్. ఆగు.
కూర్చుని మాట్లాడుకోవడానికి నేను నీ గర్ల్ ఫ్రెండ్ కాదురా. రారా రా.
అయ్యో దామిని,
అమ్మా,
ఏంటి దయ్యం కాదా? ఎంత యాక్టింగ్ చేసింది.
అబ్బా.
బ్లడ్ వస్తుందే, నొప్పిగా ఉందా? నువ్వు దయ్యానివి కాదా? అంటే నువ్వు మనిషివేనా?
దెయ్యాన్ని కాకపోతే మనిషినే కదా. అదేంటి చెత్త క్వశ్చన్?
అవును, బ్లడ్ వస్తుంది, ఒరిజినలే. It's okay. ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుందామా? ప్లీజ్ బిలీవ్ మీ, నేనెవరిని చంపలేదు. నీకు నమ్మకం లేకపోతే నా ఫ్రెండ్ అడుగు, వాడు చెప్తాడు నేను ఎంత మంచివాణ్ణో. ఒసేయ్, అలా దయ్యంలా నవ్వకే. I'm telling you the truth. అసలు నువ్వెవరు? ఇప్పటికైనా నిజం చెప్పు.
వేణు కెమికల్స్ ఓనర్ నువ్వే కదా?
అవును, నేనే. అయితే?
నేను చెప్పిన కదా, ఎవరిదో కాదు, మా అక్కది.
మా నాన్న పోయిన తర్వాత పెద్ద దిక్కు లేదు. నా అనేవాళ్ళు కూడా ఎవరూ లేరు. చాలా కష్టపడ్డాం నేను అక్క. నేను దానికి, అది నాకు. రెండు శరీరాలు, కానీ ఒకటే ఆత్మలా. రాగిని, దామిని. నేను ఇంజనీర్ అవ్వాలని దాని కోరిక. దాన్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా దానికోసం హైదరాబాద్ చదువుకోవడానికి వెళ్ళాను. ఫోన్లో రోజూ మాట్లాడుకునే వాళ్ళం. నేను లేక అక్క చాలా లోన్లీగా ఫీల్ అయ్యేది. ఆ టైంలో వేణు పరిచయం అయ్యాడు. చాలా మంచివాడని చెప్పింది అక్క నాతో. తను పరిచయమైన దగ్గర నుంచి వాళ్ళు గడిపిన ప్రతి క్షణాన్ని నాతో చెప్పుకునేది. చాలా ప్రేమించింది అతన్ని. ఎప్పుడూ బావ ఫోటో పంపించమన్నా సర్ప్రైజ్ ఇస్తాను అనేది. నీకు డైరెక్ట్గా బావని పరిచయం చేస్తాను అనేది. నా ఎగ్జామ్స్ టైం, ఆ టైంలో చాలా డల్గా అయిపోయింది. ఏమైందక్కా?
ఏం లేదు.
నీ వాయిస్లో ఏదో బాధ. ఏమైంది?
నాకు బావకి చిన్న గొడవ.
ఏదో జరిగింది, చెప్పు. లేదా రేపే చదువు మానేసి వచ్చేస్తాను.
No no, small fight, we will be fine. నేనంటే తనకి ప్రాణం.
Yeah, I know.
నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయి. ఈ చిన్న చిన్న విషయాలకి టెన్షన్ అవ్వకు.
సరే అక్క, నువ్వు అక్కడ హ్యాపీగా ఉంటే నేను ఇక్కడ హ్యాపీగానే ఉంటాను.
I miss you Ragini.
I miss you అక్క.